హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. పిల్లలంతా ఇంట్లోనే ఉన్నారు, ఎందుకంటే చిన్నపిల్లలకి స్కూల్ లేదనమాట, పెద్ద పిల్లలకే ఉంది. ఇంకా పొద్దున్న నైన్కి లేచారండి. లెగిస్తే కానీ నాకు బెడ్రూమ్ ఖాళీ అవ్వదనమాట. బెడ్రూమ్లో నేను కట్ చేసుకునేది, అక్కడ మాత్రమే మనకి కొంచెం లైటింగ్ అనేది బాగుంటుంది. మా వాడికి హాయ్ చెప్పమంటే ఇష్టం లేనట్టు చెప్పారు చూసారా. ఇంకా వీళ్ళు దొల్లుతూనే ఉన్నారు. ఇంకా ఈరోజు నాకు అయినట్టే పని అనుకున్నాను, కానీ నిన్ననే మనకి కస్టమర్ బ్లౌజులు అన్నీ అయిపోయినాయిలేండి. ఈరోజు నా బ్లౌజ్ కుట్టుకుంటున్నాను. అయితే మనకి టీహెచ్ కలెక్షన్స్ నుంచి ఒక శారీ అయితే పంపించారు కదా, ప్రమోషన్స్ కోసం ఇలా కర్టన్స్ అవన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట, కొంచెం నీట్గా కనిపించడానికి. కానీ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. మనం సపోర్ట్ చేస్తే వాళ్ళకు కూడా బిజినెస్ డెవలప్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి ఇదిగో లంగాకి టాప్ స్టిచెస్, ఇంకా నేను కింద హైట్ ఎక్కువైతే కూడా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటానన్నాను కదా. ఒక సిస్టరు ఇంకొక ఇద్దరు ముగ్గురు అడిగారు, అంటే ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్నారేమో, ఫినిషింగ్ నీట్గా రావడానికి చెప్పండి అక్క అని. నేనైతే స్టిచెస్ ఎలా వేస్తాను చూడండి, టాప్ స్టిచెస్. ముందు వచ్చేసి మనం ఏం చేయాలంటే, మనకి నాడా కట్టుకుంటాం కదా, ఫస్ట్ నాడా చెక్ చేసుకోవాలి స్ట్రాంగ్గా ఉందా లేదని. రెడీమేడ్ కదా, స్ట్రాంగ్గా ఉండవు, మనం కట్టుకున్న తర్వాత ఉడిపోయిందంటే బాగోదు కదా. అయితే నాకైతే స్ట్రాంగ్గా లేదు, నేను తీసేసి తర్వాత వేరేది కుట్టుకుంటానులేండి. ఫస్ట్ అయితే బెల్ట్ దగ్గర ఒక స్టిచ్ వేసేసుకోవాలి, చిన్న కుట్టు పెట్టుకుని. ఈ బెల్ట్ ఇంపార్టెంట్ అనమాట. కుట్లు అనేవి ఇప్పుడే వేసుకుంటే తర్వాత బాగుంటుంది, మళ్ళీ పాతగా అయిపోయిన తర్వాత వేసుకునే దానికన్నా కొత్తగా ఉన్నప్పుడే వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచెస్ వేసుకోండి ఫస్ట్ అయితేని. తర్వాత వచ్చేసి నేను తీసుకున్నది ఇది వన్ థర్టీ వన్ ఫార్టీ అనుకుంటాండి లంగా, ఎందుకంటే ఓవర్లాక్తో సహా వచ్చేసింది. అయినా సరే సైడ్కి స్టిచెస్ వేసుకోవాలి, అయినా సరే సైడ్కి స్టిచెస్ అనేవి వేసుకోవాలి చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్న పోగుల దారాలు అవి తీసేసేయండి. ఇప్పుడు మొత్తం ఎక్కడ కట్ అయితే ఉందో అక్కడ కూడా చిన్న కుట్టు పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తానికి ఎన్ని కట్స్ వచ్చినాయో అంటే సిక్స్ పీసెస్ లంగా కాబట్టి సిక్స్ పీసెస్ వస్తాయి కదా. కొత్త వారు అనుకుంటా పాప మనల్ని అడిగింది. మన దగ్గర ఎన్ని కట్స్ ఉంటే అన్ని కట్స్ కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే వేస్తున్నానో, ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే మన చేతిలో మిషన్ ఉన్నప్పుడు మనమే వేసేసుకుంటే అది చాలా రోజుల తర్వాత యూజ్ చేసిన తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇంట్లో మిషన్ ఉంటే మనం ఇలాంటి చిన్న చిన్న పనులు మనమే చేసేసుకోవచ్చు. అదేమీ పెద్ద తక్కువ అన్ వర్క్ కాదండి. అంటే టైలరింగ్ అంటే అమ్మ టైలరింగ్ మనం మనం కుట్టుకోవాలా అని కాదు. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. మనం మనమే కుట్టుకుంటంలోనే టాలెంట్ ఉందనమాట. ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కదా! స్క్రాచ్ ఫ్రమ్ అవుట్‌ఫిట్ అంటూ వస్తున్నారు కదా! సో, అది కూడా ఒక టాలెంటే. అలా మనం సెలెక్ట్ చేసుకొని కుట్టించుకుంటాం ఒక టాలెంట్. మనం కుట్టుకుంటాం ఇంకా టాలెంట్. సో, కాబట్టి మనం ఖచ్చితంగా ఈ పెద్ద పెద్ద మిషన్‌లు అవసరం లేదు. చిన్న మిషన్ కొనుక్కుంటే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి మన చేతిలో ఏదైనా వస్తువు ఉంది అంటే ఎప్పటికప్పుడు యూజ్ చేయాలనిపిస్తది. అందుకని మిషన్ ఉందనుకోండి, ఏదో ఒకసారి మనం మిషన్ ఎక్కాలి, మనం మనం కుట్టుకోవాలి. అదొక కొంచెం ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలండి. ఏదైనా పని చేసినప్పుడు నేనైతే అలాగే ఫీల్ అయ్యేదాన్ని మరి. అందుకనే సక్సెస్ అనేది కొంచెం ఫాస్ట్‌గా వచ్చినట్టుంది నాకు. ఏదైనా కుట్టుకుని బయట ఎక్కడైనా ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు నన్ను చూసి అబ్బా! బావుంది అనడాలు అవన్నీ నాకు కొంచెం ప్రౌడ్‌గా అనిపించాయనమాట. అదొక ప్రెస్టేజ్‌లా కూడా ఫీల్ అయ్యేదాన్ని. అంటే మరి ఏమి రానోళ్ళ కన్నా కొంచెం ఇలాగ మనకి మంచి పేరొచ్చిందనుకోండి బావుంటది కదా! అదనమాట. నేను మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే మన లేడీస్ ఇంట్లో ఉండే లేడీసు ఫ్యూచర్‌లో ఇంట్లో ఉన్న లేడీసే గ్రేట్ అనేలాగా మనం తయారు చేయాలన్నమాట అందరినీ. అదే నా ఉద్దేశ్యం. ఇప్పుడు జాబ్‌కెళ్ళాను. ఈ ఒకప్పుడు ఏమనుకునేవారు అందరూ, జాబ్ చేస్తుంది ఈ అమ్మాయి, జాబ్ చేస్తుంది. అదొక పెద్ద గ్రేట్‌గా ఉంది. కానీ ప్రెజెంట్ జనరేషన్ మారిపోయింది. ఇంట్లో ఉంటూనే సంపాదించుకునే లేడీసే గ్రేట్ అయిపోయారండి. ఇంట్లోని ఫ్యామిలీని చూసుకుంటూ. అయితే మా సిటీలో అయితే డే కేర్ సెంటర్‌లో పెట్టేసి పిల్లల్ని పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చి అలాగ జాబులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ మన ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, వంట చేసుకుంటూ, హస్బెండ్‌కి అన్నీ, అన్నీ సెట్ చేసి పెట్టి, మనం ఇలాగా జాబ్ చేసినట్టు ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటే అది చాలా గ్రేట్ కదా! మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే నిజంగా గ్రేట్ అనిపించేలాగా ఉంటుందన్నమాట ప్రెజెంట్ జనరేషన్ అంతా కూడాని. సో, కాబట్టి మీరు ఏదైనా పాత మిషన్ అవ్వండి, కొత్త మిషన్ అవ్వనివ్వండి, ఏదైనా సరే చిన్న మిషన్ ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఉంటేనే బెస్ట్. ఇప్పుడు చూడండి నేను ఫోల్డింగ్ చేస్తున్నాను కదా! నాకు ఎంత ఎక్కువైందో అంత ఫోల్డ్ చేస్తున్నాను. జస్ట్ కొంచెమే మరీ కింద దాకా వచ్చేసింది. ఆహ్, కొంచెం పైన పెట్టేసుకుని రేపు ఏదైనా ఉతికినప్పుడు ఒకసారి సింక్ అయిందనుకోండి అప్పుడు ఇప్పేసుకోవచ్చు. ఇక్కడ చూడండి కుట్టు కుట్టు మ్యాచ్ అవ్వాలని చెప్పాను కదా! షార్ట్‌లో కూడా చెప్పాను. ఇలాగా కుట్టు కుట్టు మ్యాచ్ అయ్యేటట్టు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రెయిట్‌గా పెట్టేసుకుని మళ్ళీ మధ్యలో లూజ్ వస్తది. అక్కడ చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి తప్ప ఇంకేం ఉండదు. చాలా ఈజీ. ఇక్కడ కుట్టు, ఇక్కడ కుట్టు మ్యాచ్ అవ్వాలి. మధ్యలో ఇది వస్తది కదా! ఖాళీ వచ్చినప్పుడు చిన్న ఫ్రిల్ పెట్టేయాలి. ఫినిషింగ్ నీట్‌గా వస్తది ఇలా చేయటం వల్ల. ముడతల కింద రావడాలు అవి ఏం ఉండవన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇదే ఇది కూడా ఇలాగే. ఇక్కడ కూడా ఫోల్డ్ చేసుకుని నీట్‌గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. నాకు శారీ పెట్టుకోట అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేస్తాను. అయితే నిన్న మీకు ఒకటి చూపిద్దామని వీడియో తీసాను, కానీ కలర్ అనేది సరిగ్గా కనిపించలేదని మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇదేంటంటే జిలేబీ కట్ అంటారు దీన్ని. రఫులు రఫులు ఫ్రిల్స్ పెట్టడానికి బాగా యూజ్ అయ్యే మెథడ్ అనమాట. ఎలా నా దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి పెట్టుకున్నాను కదా లెహంగా, పాపకి లెహంగా డిజైన్ చేద్దామని. అయితే మీకు కొంచెం టచ్ ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేశాను, కానీ నాకు ఎందుకో పేపర్ మీద అంతా బాగా నీట్గా కనిపించట్లేదు అనిపించింది, పక్కన పెట్టేశాను అనమాట. వీడియో ఎలాగో షూట్ చేశాను కదా, ఎందుకులే మళ్ళీ డిలీట్ చేయడం అని చెప్పేసి మన వ్లాగ్స్ ఛానల్లో పెడుతున్నాను. అలాంటివన్నీ కూడా వ్లాగ్స్ ఛానల్లో పెడతానండి, చూసే వాళ్ళు చూస్తారని చెప్పేసి. అదే స్టిచ్చింగ్లో పెట్టాను అనుకోండి, లేనిపోని కన్ఫ్యూజన్ వస్తాయి, నాకు అర్థం కాలేదు అని, అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి మిడిల్ పాయింట్ అయితే చేసి చూసుకుంటున్నాను అనమాట. ఇటు అటు కరెక్ట్గా ఉండే మిడిల్ పాయింట్ ఎక్కడుందో. సో ఇలాగా ప్లస్ గుర్తులాగా పెట్టేసుకోండి. మీకు రఫుల్ హ్యాండ్స్ ఇలాగా మనకి ప్లస్ గుర్తు పెట్టి, ఇది జిలేబీ కట్ అంటారనమాట. తక్కువ క్లాత్తోనే మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి. నేనైతే ఇంకా డైరెక్ట్గా క్లాత్ మీద చూపిస్తాను. ఐదు ఇంచులు పెడదామని అనుకుంటున్నాను. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక సర్కిల్ లాగా చేసేసుకోవాలి ఇలాగా, ఓకేనా. నేను జస్ట్ ఎగ్జాంపుల్ కింద కట్ చేస్తున్నాను, కానీ యాక్చువల్గా అయితే one metre cloth two metre cloth మీద కట్ చేసుకోవాలి. ఎక్కువ క్లాత్ పడుతుందండి దీనికి. రఫులు మనకి చున్నీ అయినా సరే ఏదైనా సరే. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ నుంచి చూసుకోవాలి అన్నీ ఫైవ్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చినాయి లేదా ఇంతవరకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది ఇలా కదా, డార్క్ కలర్తో చూపిస్తాను మీకు. స్కెచ్ తీసుకొచ్చాను. జిలేబీ షేప్ ఇవ్వాలి ఇలాగా, ఇలా వస్తుంది కదా జిలేబీ మనకి. ఇదంతా కూడా ఫైవ్ ఇంచెస్. ఇది ఒకసారి చెప్తే మీకు అర్థం కాదు, అందుకనే సర్లే వీడియో పోస్ట్ చేశాం కదా అని చెప్పేసి మీ దగ్గర తీసుకొచ్చేసాను. ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఫైవ్ ఇంచెస్ కదా, ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో, ఏ మార్కింగ్, స్టాండింగ్ లైన్ మార్కింగ్ కాదు, స్టాండింగ్ లైన్ మార్కింగ్ వేస్తే రాంగ్ వస్తుంది, చూపిస్తాను అది కూడా. నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు స్టాండింగ్ లైన్ ఉంది కదా ప్లస్ గుర్తు, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుంటే మొత్తం పోయేదనమాట. మీకు కూడా అదే చెప్తున్నాను, మళ్ళీ పొరపాటు చేస్తారని. అక్కడి నుంచి చేయకూడదు. మనకి ఇక్కడ కరువు తిప్పాం చూసారా, జిలేబీ షేప్ ఇచ్చాం చూసారా, అక్కడ నుంచి మీరు కరువు అనేది తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. చూపిస్తాను చూడండి మళ్ళీని. మీరు ఎప్పుడు కూడా స్టాండింగ్ లైన్ అంటే ప్లస్ గుర్తు నుంచి కాదు, మీరు ఇక్కడ దాకా వచ్చారు కదా చూడండి ఇలా వస్తుంది. అది ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ మీకు ఇది క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. రేపు నేను కట్ చేసే రఫుల్ లెహంగా కూడా ఇదే టైప్ అనమాట. జిలేబీ కట్ అంటారు దీన్ని, క్యాస్కాడా అనుకుంటారు ఇంగ్లీష్లో, క్యాస్కాడా అనుకుంటా, సిఏ సిఏడి ఏదో ఉంటుందండి ఇంగ్లీష్లో, నాకు అంతగా ఐడియా లేదు. చూడండి ఇక్కడి నుంచి కరువు తిప్పేం చూసారా, జిలేబీ షేప్ ఇచ్చాం చూసండి, అక్కడి నుంచి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ రావాలన్నమాట.
ఇక్కడి నుంచి మనం ఎంతైతే ఫ్రిల్ హైట్ పెట్టుకున్నామో ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అలాగా తిప్పుకుంటూ వచ్చేయాలి. ఇలాగా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్, చాలా సింపుల్గా కట్ చేసేయచ్చు. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా నీట్గా చూడండి, ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసుకుంటూ రౌండ్గా వెళ్ళిపోవాలి. ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఇలాగా ఇలా చూసారా, అలా ఉంటుంది అనమాట. ఇలా కట్ చేసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, చూసారా, అలా వస్తుంది రౌండ్గా. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా రౌండ్గా మళ్ళీ వచ్చేసేయండి. అదంతా వేస్ట్ అనమాట. ఇది అసలైంది మనకి. క్లాత్ మీద అయితే మీకు బాగా కనిపిస్తుంది, అందుకని నేను ఇంకా నాకు కూడా పెట్టాలనిపించలేదు. క్లాత్ అయితే మీకు బాగా అర్థమవుతుంది కదా అని. సరే, ఇంకా మరి ఇంత కష్టపడి ఇవంతా సెట్ చేసి పెట్టాం కదా, ఎందుకులే అని చెప్పేసి. చూడండి, ఇదంతా కూడా మనకి రఫుల్. ఓకేనా, అర్థమైంది కదా. ఇంకా క్లాత్ మీద అయితే ఇంకా సూపర్గా స్టెప్స్ లాగా వచ్చును. దీనివల్ల ఏంటంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, మార్కింగ్ కూడా బాగుంటుంది. పేపర్ మీద కట్ చేసి పెట్టుకుంటే ఇది పెట్టేసుకుని డైరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట, ఒకదాని మీద ఒకటి పడతా ఉంటాయి. సర్లేండి, మొత్తం మీద నేనైతే వీడియో అనేది వేస్ట్ అవ్వకుండా ఉండటానికి దీంట్లో పోస్ట్ చేశాను. నెక్స్ట్ క్లాత్ మీద చెప్తాను మీకు. తర్వాత వచ్చేసి నేను ఒక పైపింగ్ కోసం అయితే ఒక చిన్న టిప్ చెప్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను. ఇదేనండి, స్టార్ నెక్ వచ్చింది, వెనకాలేమో మనకి ఇలా నీట్గా ఐరన్ చేశాను. ఐరన్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది ఒకసారిగా మారిపోతుంది. ఎందుకంటే కుట్టేటప్పుడు ఎత్తినట్టు వచ్చినా తర్వాత తర్వాత మనకి ఐరన్ చేసినప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. అది మనం నీట్గా కుడితే. మీరు బొటిక్స్లో అబ్జర్వ్ చేయండి, ఎవ్వరు చెప్పరు ఈ టిప్ అనేది. మంచిగా కుట్టేసి ఐరన్ చేసేసి మన చేతిలో పెట్టేస్తారు. అదే ఫినిషింగ్ అనేది సూపర్ అనమాట.
అదే మనకేమో మనకి డబ్బులు తక్కువ, ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి ఏముంటుంది, టైం వేస్టు. ఐరన్ చేస్తేనేమో అని అక్కడ మనకి కరెంటు బిల్లు ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఇచ్చేస్తాం అలా డైరెక్ట్గా. ఇవ్వడం వల్ల ఏంటంటే అదేదో ఇంట్లో కుట్టిన వాళ్ళలాగే ఉంది. ఇంట్లో కుట్టిన అంటే ఫిట్టింగ్ ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు. మాస్టర్స్ కూడా ఫిట్టింగ్ ఇస్తారు. కానీ మనకేంటంటే ఫినిషింగ్ అనేది మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటూ కొంచెం అవసరమైతే వాటర్ జల్లుకోవాలండి. వాటర్ జల్లుకుంటే ఇంకా బాగుంటుంది. సో నాకైతే ఎత్తినట్టు వచ్చింది కదా, అది నా మిస్టేక్ కాదు. మనం స్ట్రేట్గా ఉన్న క్లాత్ తోటి పైపింగ్ వేసాము, పైగా స్టార్ నెక్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఐరన్ చేసుకోవాలి. కొంచెం టైం అయినా కూడా ఐరన్ చేసుకుంటేనే బెస్ట్. సో ఇలాగ ఐరన్ చేసేసాను. అయితే నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టేశానండి, హెమ్మింగ్ ఇచ్చేసాను, చూపిద్దాం అనుకున్నా. పిల్లలకి హాలిడే కదా ఈరోజు, అస్సలు కుదరలేదనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. చాలా గోల గోల కింద ఉంది ఇంట్లో అంతాని. ఇంకా పిల్లలు డిస్టర్బెన్స్ ఉంది. మార్నింగ్ మార్నింగ్ అయితే ఆ వీడియో పోస్ట్ చేశాను కదా, ఒక సిస్టర్ మనకి టీహెచ్ కలెక్షన్స్ నుంచి శారీ పంపారని. పాపం కొంచెం సపోర్ట్ చేద్దామండి మనం కూడాని. అలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే బిజినెస్ డెవలప్ అవుతుంది. సో మన శారీస్ అనేవి మనం ఎక్కడ దుక్కుని కొనాల్సిందే కదా, అదేదో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కొన్నామనుకోండి తక్కువ మార్జిన్తో ఇస్తారు. చూసారా ఫినిషింగ్ అనేది ఎలా ఉందో. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.